హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు నేను గోధుమ పిండితో హెల్తీగా పూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. మీరు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఇలా నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని ఇందులో ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేస్తున్నానండి. వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకుని కలిపేసుకుందాం. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఒక్క పావు గ్లాస్ వాటర్ వేసానండి. అంటే చూసుకుని వేసుకోవాలి వాటరు. వాటర్ వేసాక ఒక్క నాలుగు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఎక్కువ వేసుకోకూడదు, ఒక నాలుగు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. పూరి పొంగుతూ బాగా వస్తుంది అనమాట. ఇలా అంతా కూడా మిక్స్ చేసేసుకుందామండి. వాటరు ఆయిల్ అంతా కూడా మిక్స్ చేస్తాను. కొంచెం వాటర్ తక్కువైతే మనం చేతితో కొద్దిగా వేసుకుని చేయి తడుపుకుంటూ మొత్తం అంతా కూడా పిండి ముద్ద కింద చేసుకోవాలి. సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట పిండి ముద్ద. చూసారు కదా నేను ఎలా సాఫ్ట్గా కలిపేసాను. ఇలా కలుపుకుని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు దీనిలోకి కూర ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టానండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేస్తాను. ఒక్క రెండు స్పూన్లు శనగపిండి తీసుకున్నానండి. ఉల్లిపాయలు చూడండి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. పొడవుగా ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకున్నాను. అలాగే శనగపిండి కొంచెం తీసుకుంటే సరిపోతుందండి. రెండు స్పూన్లు తీసుకున్నాను. ఇందులో వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుని మొత్తం అంతా కూడా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుని ఇవన్నీ పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసి అందులో ఒక స్పూన్ శనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అవి బాగా గోల్డ్ కలర్లో ఫ్రై అయ్యాక ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో ఒక్క పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయ్యింది. ఇలా వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై అయ్యాక ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. పోసుకుని ఒకసారి అంతా కలిపేసుకుని మూత పెట్టి మరిగించుకుందాము. ఇలా వాటర్ మరిగేటప్పుడు మూత తీసుకుని ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న శనగపిండి అంతా వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. అంతే అండి. మనం ఎక్కువగా ఉడికించుకునే పని అయితే అవసరం ఉండదండి. ఇలాగ మూత పెట్టి ఒక్క టూ మినిట్స్ కొంచెం కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసుకుని కూర చూడండి అంతా కూడా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు కూర ప్రిపేర్ అయిపోయింది కదా, ఇప్పుడు పూరి ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు కలిపి పెట్టుకున్న ఈ ముద్దని చిన్న చిన్ని ఉండలుగా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. నేను చిన్న పూరి చేస్తున్నానండి, అందుకని చిన్న చిన్న ఉండలుగా అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. మొత్తం అన్నీ కూడా ఉండలన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి.
ఉండలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు పూరి.
ఇలా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి ఒకటి ఒకటిగా పూరి కింద ఒత్తుకోవాలి. మనం రౌండ్గా చేసుకోవాలండి పూరి. ఇలా రౌండ్గా చేసుకుంటే బాగా పొంగుతాయి. అలా అని మరీ పల్చగా చేసుకోకూడదు, మొత్తం అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి ఒక్కొక్క పూరి వేసుకుని ఫ్రై చేసుకుని వేపుకుని తీసేసుకోవడమే. చూడండి పూరి ఎంత బాగా పొంగుతుందో. ఇలా ఆయిల్లో వేయంగానే పొంగిపోతుంది అనమాట అండి. అలా వేసుకున్న తర్వాత ఇది ఒక జాలిగట్టులోకి తీసుకుని మొత్తం అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తారు కదా, మొత్తం పూరీలన్నీ కూడా ఇలా వేపి తీసుకోవడమేనండి. మొత్తం అన్నీ కూడా ఇలా వేపి తీసి చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం అన్నీ కూడా ఇలాగే వేపి తీసేస్తానండి. పూరి అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుని ఒక మనం ప్లేట్లోకి తీసేసుకోవడమే. మొత్తం అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అంతే అండి, పూరీలన్నీ ప్రిపేర్ అయిపోయినాయి. ఇలా గోధుమ పిండితో చేసుకుంటే హెల్తీగా చాలా బాగుంటాయి పూరీలు. చూస్తారు కదా ఎంత బాగా పొంగినాయో. ఇలా ప్రిపేర్ చేసుకుని ఇలా ప్లేట్లోకి తీసుకుని కర్రీ నంచుకుని తింటే చాలా బాగుంటాయండి. ఇలాగా ఈ శనగపిండి కూర పూరి చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.